హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జిలేబీ చేసుకుందాం. జిలేబీకి సరిపోయిన సామాగ్రి: ఒక రెండు స్పూన్లు పెరుగు, ఒక పావు టీ స్పూను బేకింగ్ సోడా, ఒక స్పూను కార్న్ఫ్లోర్ ఫుల్గా అయితే, చిన్న స్పూన్ అయితే రెండు స్పూన్లు, పెద్ద స్పూన్తోని మనం ఎంత వేసుకుంటాం అనేది దాన్ని బట్టి ఒక కప్పు అనమాట. ఒక కప్పు మైదా చక్కగా జల్లించుకొని ఉంచుకొని దాన్ని పెరుగు సోడా ఈ ఒక్క స్పూనే కదా ఇది వేసి కలిపి ఒక నాలుగైదు గంటలు ఉంచాలి, పులవాలన్నమాట. పులిసిన తర్వాత పక్కన ఉంచుకున్నాక పంచదార పాకం పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మన క్లాత్ కానీ లేదనుకుంటే దానికి ఒక బాటిల్ లాంటివి అమ్ముతారు మనకి షాపుల్లోనూ, అది కానీ తెచ్చి దాన్ని ఆ బ్యాటర్ని ఫిల్ చేసుకోవాలి వేసుకోవటానికి అనమాట. చూసారు కదా, బాటిల్ వేసి మూత పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది, లేదంటే క్లాత్లు వేసుకొని కూడా ఈజీగా వేసుకోవచ్చు. పాకం జస్ట్ చిన్న లేత పాకం వచ్చే వరకు ఉంచి దానికి యాలకు యాల ఇలా ఇలాచీ పౌడర్ కొద్దిగా ఒక పావు టీ స్పూన్ వేసి దానికి ఒక నాలుగు చుక్కలు నిమ్మరసం పిండాలి, అది గట్టిగా అయిపోకుండా ఉండడం కోసమే. ఆయిల్ స్టవ్ మీద పెట్టుకొని మనం ఏ సైజు కావాలంటే ఆ సైజు జిలేబీలు తిప్పుకోవడం అన్నమాట. చాలా ఈజీగా వచ్చేస్తుంది. సింపుల్ ప్రాసెస్ కూడా సింపుల్, చాలా సింపుల్. పెద్ద మెటీరియల్ కూడా పెద్దగా ఏం పడదు, మైదా పిండి అది కదా. చూడండి, అది వేసేటప్పుడు వేసిన తర్వాత అది ఒకసారి స్పూన్తో ఇలాగా ద ముంచాలన్నమాట. అలా వదిలేయకూడదు, వదిలేస్తే పాకం పీల్చుకోదనమాట. కరకరలాడుతూ చాలా టేస్ట్గా ఉంటాయి, షాపులో చేసినట్టే ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి చూసి. చూసారు కదా, ఆ పాకం పీల్చుకొని మరి హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే దానికి దానికి కరెక్ట్గా సరిపోతుంది అనమాట ఫ్లేము. చూసారు కదా ఎలా పీల్చుకున్నాయో, అంతే టేస్ట్గా ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.